Hi friends, welcome to my channel Tanvi A to Z YouTube channel. Friends, అందరికీ ముందుగా హోళీ పండుగ శుభాకాంక్షలు. సో ప్రతి సంవత్సరం హోళీ పండుగకు ముందు రోజుగా అయితే మా ఊర్లో అయితే కాముని అయితే కాలుస్తారు. ఇప్పటికి కూడా కొంతమందికి కాముని ఎలా కాలుస్తారు అనేది కూడా తెలియదు. సో తెలియని వారి కోసం ఈ వీడియోలో అయితే ఉంటుంది చూడండి. సో కొన్ని కొన్ని ఊర్లలో అయితే కాలుస్తారు, కొన్ని కొన్ని ఊర్లలో కాలవరు. సో మా ఊర్లో మాత్రం వెనకటి నుంచి మా ఊరి గ్రామ పెద్దలు అందరూ ముందుండి అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే జరిపిస్తారు. ఈ కాముని కాల్చిన తర్వాత పొద్దుగాల టైంలో మనకి ఈ యొక్క బూడిద అనేది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఓకే చూడండి, ఈ విధంగా డప్పు చప్పులతో ఈ యొక్క పిడికలు అయితే తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే కాముని కాలవనిక. సో మనిషికి ఏ విధంగా దహనం చేస్తారో అదే విధంగా ఈ యొక్క కాముని కూడా చేయడం జరుగుతుంది. అంటే డప్పు చప్పులే కావచ్చు, ఇంకా ఏ ఇతర కార్యక్రమాలే కావచ్చు. సో ఈ విధంగా అయితే ఫస్ట్ అయితే ఒక బొమ్మను అయితే తీసుకురావడం జరుగుతుంది. కాముని బొమ్మ అనేది ఈ విధంగా మా గ్రామ పెద్దలు అనేది ఈ విధంగా ఒక చెక్క బొమ్మను అయితే తయారు చేయించడం జరుగుతుంది కాముని అనేది. సో ఈ యొక్క కార్యక్రమాన్ని అనేది మా గ్రామ సర్పంచ్ అయినటువంటి బొడ్డు శ్రీనివాస్ గారు ముందుండి జరిపిస్తారు ఈ కార్యక్రమాన్ని. సో ప్రతి ఒక్కరం అందరం కూడా ఇక్కడికి వెళ్ళాము. సో యువకులు కూడా పాల్గొన్నారు ఈ యొక్క కార్యక్రమంలో. ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం కూడా మా ఊరి కోటమైసమ్మ దగ్గర అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే జరిపించడం జరుగుతుంది. ఎప్పుడు చూడండి, మొత్తం పిడికలు అయితే పేరవడం జరిగింది. ఈ విధంగా పేర్చిన తర్వాత ఈ యొక్క తీసుకొచ్చిన బొమ్మను అనేది వాటి చుట్టూ దహనం చుట్టూ తిప్పేసి అందులో బొమ్మనైతే పెట్టడం జరుగుతుంది. అంతకంటే ముందు ఇక్కడ ఈ యొక్క కుండలో అయితే కచ్చపెచ్చ అన్నం వండుతుంటాం కదా మనం దహనం చేసేటప్పుడు, ఆ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. సో ఇలా మూడు చుట్లు తిరిగిన తర్వాత ఈ యొక్క బొమ్మని అందులో పెట్టేసి మిగతా కార్యక్రమాలు చేసిన తర్వాత దహనం చేస్తారు చూడండి. వండిన అన్నము నీళ్లు కలుసాక పోసిన తర్వాత ఈ విధంగా కాముని అనేది అంటించడం జరుగుతుంది. ఓకే, ఈ విధంగా అయితే కాలుస్తారు మా ఊరిలో.
ఈ విధంగా దహనం చేసిన కాముని బూడిద అనేది మనకు తెల్లవారుజామున యొక్క బూడిద అనేది ఇంటింటికి అయితే పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క బూడిద అనేది మనకు గాదాలు వేసినప్పుడు కానీ ఏదైనా బెందులు వచ్చినప్పుడు ఈ యొక్క బూడిదని రుద్దుకున్నట్టయితే పూర్తిగా అయితే తగ్గిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.